రంగారెడ్డి జిల్లాలోని ప్రఖ్యాత చిలుకూరు బాలాజీ ఆలయంలో మొక్కల పంపిణీ కార్యక్రమం జరిగింది. వృక్షారోహణం పేరుతో నిర్వహించిన కార్యక్రమంలో భక్తులకు 500 మొక్కలు అందజేశారు. భక్తులు మొక్కలు పట్టుకుని ఆలయం చుట్టూ ప్రదక్షిణలు చేశారు. ఒక్కో భక్తుడితో కనీసం 5 మొక్కలు నాటించేందుకు కృషి చేస్తున్నట్లు ఆలయ కమిటీ వర్గాలు తెలిపాయి.
బాలాజీ టెంపుల్కి రెగ్యులర్గా వస్తూ ఉంటాము. ఈరోజు అయితే స్పెషల్ ఈ దైవ కార్యక్రమాలతో పాటు ఈ పర్యావరణానికి సంబంధించిన ఈ కార్యక్రమం చేయడం చాలా ఆనందంగా ఉంది. అందరు భక్తులందరూ కూడా ఇది సద్వినియోగం చేసుకుని ఈ మొక్కలని ఈ మన ఇంటికి వెళ్ళిన తర్వాత సక్రమంగా ఉపయోగపెడితే పర్యావరణాన్ని పరిరక్షించిన వాళ్ళం అవుతాం.
ఇలాంటి కార్యక్రమాలు ఇక్కడ పెట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు ఇంతవరకు ఇలా ఎప్పుడు జరగలేదు. I feel I'm very lucky to have this.
ఇప్పుడు ఇంట్లో పెడతాం. ఇది ఇంట్లో పెట్టి మహారాజ్ చెప్పినారు కదా, ఇంట్లో పెట్టాలి, పెడితే సుఖం వస్తుంది, ఇంట్లో రోగాలన్నీ పోతాయి, అవన్నీ ఇంట్లో పెడతాం ఇవన్నీ.
ఈరోజు ఇప్పుడు గ్రీన్ రెవల్యూషన్కి మనకు ఒక దీనికి ఈ సంకల్పం చేసి ఇది ఇంకా ఈ ఒకరొకరు తీసుకుపోయి ఇంకా ఒక వాళ్ళు కూడా ఇదే మరి ఇంకా చెట్లు పెరిగించి వర్షాలు మనకి ఎక్కువ రావాలా.
సమాజంలో ముఖ్యమైనటువంటి భూమిక పోషించే మేము కూడా మా యొక్క కర్తవ్యాన్ని నిర్వర్తించాలని చెప్పి పద్మ పురాణంలో స్పష్టంగా చెప్పడం జరిగింది. వృక్షారోపణం అనే కార్యక్రమాన్ని గరుత్మంతుల వారు వృక్ష స్వరూపంలో ఉంటాడని చెప్పి ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. అందుకే ధ్వజారోహణం, ధ్వజస్తంభం కూడా మనం కర్రతో తయారు చేయడం జరుగుతుంది. ఆ కర్రని తయారు చేసేటప్పుడు మేమందరం ఒక వాగ్దానం చేస్తాం. కర్ర కావాలి అంటే దాదాపు 35 అడుగులు మా ధ్వజస్తంభం. ఈ 30 అడుగుల 5 అడుగుల కర్ర కావాలంటే ఒక పెద్ద చెట్టుని నరకడం జరిగింది. ఒక చెట్టు నరికితే 1000 మొక్కలు నాటాలి అని చెప్పి ఒక ఫార్ములా ఆగమ శాస్త్రాలు చెప్తున్నాయి. కానీ మనం ఇవాళ రోజు డైనింగ్ టేబుల్లో కూర్చుంటున్నాము, సోఫాల్లో కూర్చుంటున్నాము, ఎన్ని చెట్లు నరికి ఉంటామో ఒకసారి ఆలోచించుకోవాలి. అందుకోసం ఈసారి భక్తులందరినీ కూడా భాగస్వాములను చేసి వాళ్ళ ద్వారా ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం జరిగింది.